ఆ, మిగతా కార్యక్రమాలన్నీ చేస్తారు. అది చదువుల గురించి కానీ ఏదైనా సరే ఒక చిన్న పసుపు, ఎందుకంటే దీపావళి ఉంది, దసరా ఉంది, వినాయకుడు. ఫస్ట్ వినాయక చవితి నుంచి మొదలెడతారు, తర్వాత మళ్ళీ దసరా, తర్వాత ఏమో దీపావళి. ప్రతి సంవత్సరం జక్కంపూడి రామ్మోహన్ గారు సతీమణి విజయలక్ష్మి గారు.
ఇరవై నాలుగు వరకు కూడా పదిహేను సంవత్సరాలు వివిధ భక్తులకు ప్రసాదంగా వితరణ చేయడం జరుగుతుంది. గత పదిహేను సంవత్సరాల్లో గాజులతో, కళాలతో, కలశాలతో, నాణాలతో, ధాన్యంతో, విభూతితో, పసుపు కుంకుమలతో ఇలాగా వివిధ రకాలైనటువంటి ద్రవ్యాలతో ఇక్కడ గణపతిని కొలువు తీర్చడం జరిగింది. మనం ఎవరైతే గణపతిని కొలువు తీరుస్తామో ఆ గణపతికి నవరాత్రి తొమ్మిది రోజులు పూజ చేయటం, ఆ తర్వాత పదో రోజుని ఆ గణపతిని వితరణ చేయటం జరుగుతూ ఉంటారు. ఇక్కడ పూజించినటువంటి చిన్న ఎకో ఫ్రెండ్లీ మట్టి గణపతిని మాత్రం మనం గోదావరిలో నిమజ్జనం చేయడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా పర్యావరణ హితంగా జరగాలి కార్యక్రమం అనేటటువంటి ఆలోచనతో ఈ రకమైనటువంటి నిర్ణయం రాజమహేంద్రి గణేష్ ఉత్సవ కమిటీ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్లందరూ తీసుకోవడం జరిగింది. ఈ రోజు వరకు కూడా ఈ పదిహేను సంవత్సరాలకు కూడా ఈ కార్యక్రమానికి పూర్తి సహకారం అందించినటువంటి రాజమహేంద్రి గణేష్ ఉత్సవ కమిటీ కార్యవర్గ సభ్యులకు, అదేవిధంగా వదాన్యులైనటువంటి దాతలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ పదిహేను సంవత్సరాలు మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఒక అద్భుతమైనటువంటి గణపతిని ఇక్కడ కొలువు తీర్చాలనేటటువంటి ఆలోచన చేయటం, ఆ ఆలోచనకు తగ్గట్టుగా ఇక్కడ శుభంకర గణపతిని ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. శుభంకర మహాగణపతిని శుభంకర మహాగణపతిని ఇక్కడ మనం కొలువు తెచ్చడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తాం. శుభంకర మహాగణపతిని అంటే ఒక ప్రత్యేకమైనటువంటి రూపంలో చూపించాలి, ఒక ప్రత్యేకమైనటువంటి విధానంగా చూపించాలి అనేటటువంటి ఆలోచన చేయడం జరిగింది. ఆ ఆలోచన కూడా శాస్త్రపరంగా మన సాంప్రదాయ పరంగానే ఆ గణపతిని ఇక్కడ కొలువు తెచ్చడం జరుగుతుందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక్కడ కొలువు తీర్చేటటువంటి గణపతి శుభంకర మహాగణపతి ఈయన స్త్రీ రూపంలో కొలువవుతున్నారు. అదే వినాయకిగా ఇక్కడ మీకు చూపించడం జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ కూడా మనం చేసుకుంటున్నాం. ఈ వినాయకి అనగానే ఈ వినాయకుడు అన్న పేరు మనం రెగ్యులర్ గా వింటూ ఉంటాం. వినాయకి అన్న పేరు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి చాలా మందికి అనుమానం రావచ్చు. అయితే వినాయకి అన్నది శాస్త్రపరంగా ఎక్కడ ఏ పరంగా మనం ఈ ప్రస్తావన తీసుకురావడం జరిగింది అంటే ముద్గల పురాణంలో ఈ వినాయకి ప్రస్తావన ఉంది. అదే రకంగా లింగ పురాణం, మత్స్య పురాణం, స్కాంద పురాణం, వాయు పురాణంలో కూడా ఈ వినాయకి యొక్క ప్రస్తావన ఉందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా క్రీస్తు పూర్వం రాజస్థాన్లో లభ్యమైనటువంటి ఒక టెర్రకోట ఈ శిల్పం కూడా వినాయకి యొక్క పూజలు ఆ రోజుల్లో కూడా ఉన్నాయని చెప్పేసి తెలియజేయడం జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి శిల్పాలు బీహారు, రాజస్థాను, తమిళనాడు ప్రాంతాల్లో లభ్యమవడం జరిగింది. అయితే వినాయకికి ప్రత్యేకమైనటువంటి ఆలయాలు లేకపోయినా సుచీంద్రం, శ్రీనాడు వంటి ప్రాంతాల్లో అక్కడ ఉండేటువంటి దేవాలయ కుడ్యాలపై ఈ వినాయకి యొక్క చిత్రాలు ఉన్నాయనేటటువంటి మనందరం తెలుసుకోవాల్సినటువంటి విషయం. వినాయకి, గణేశ్వరి, గజానని అని వినాయకుడు మనం ఎలాగైతే వినాయకుడు, గజాననుడు అని పిలుస్తామో అదే రకంగా ఇక్కడ వినాయకుని కూడా ఈ పేరుతోటి పిలవటం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈవిడి విఘ్నాలకి ఏ రకంగా మనం వినాయకుడు విఘ్నాలు రాకూడదని వినాయకుడిని కొలుచుకుంటాము, అదే రకంగా విఘ్నాలు కలిగించకుండా ఉండాలి ఏ మంచి కార్యక్రమానికి అని చెప్పేసి ఇక్కడ ఈ వినాయకుడు కూడా కొలిచేటటువంటి సాంప్రదాయం ఉందని చెప్పేసి తెలియజేస్తాం. అయితే ఈ వినాయకుడికి సంబంధించినటువంటి ఒక స్టోరీ ఏంటంటే, అంధకాసురుడిని వధించడం కోసం, సంహరించడం కోసం శివుడు ప్రయత్నం చేస్తున్నప్పుడు అంధకాసురుడికి ఒక విచిత్రమైనటువంటి వరం ఉంది. అదేంటంటే ఆయన ఎవరైనా చంపబోతే ఎక్కడ ఆయన ఒక రక్త బొట్టు పడితే అందు పడితే అక్కడ ఒక అంధకాసురుడిని మళ్ళీ జనించడం జరుగుతూ ఉంటారు. అందుచేత అతను రక్తబొట్టు పడ్డ చోట వందల వేల అంధకాసురులు ఆ ఉదయం ఉద్భవించడంతో అంధకాసురుడిని ఏ రకంగా వధించాలి, సంహరించాలి అనేటటువంటి ఆలోచన చేస్తున్నటువంటి శివుడితో బ్రహ్మ విష్ణువుని కూడా ఏం చెప్తారంటే, దేవతల యొక్క అన్ని రూపాల నుంచి ఒక్కొక్క స్త్రీ రూపం వెలుపలికి వస్తే వారందరూ కలిపి స్త్రీ అన్నది శక్తి కాబట్టి ఆ అంధకాసురుని వధించడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం, అలాగే ఒక్కొక్కరిలోంచి ఒక్కొక్క రూపం బయటకు వచ్చినప్పుడు గణపతిలోంచి ఈ వినాయక రూపం బయటకు వచ్చిందనేటటువంటి కథనం బాగా ప్రాచుర్యంలో ఉందనేటటువంటి మనందరికీ తెలుసుకోవాల్సినటువంటి విషయం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. అంటే శక్తితోటి చేకూరినటువంటి గణపతి ఈ వినాయక అనేటటువంటి దీన్ని శక్తి గణపతి అని కూడా అంటం జరుగుతూ ఉంటది. ముఖ్యంగా ఈ గణపతిని పూజించడం ద్వారా, ఈ వినాయకుని పూజించడం ద్వారా సర్వ కార్యాలు కూడా సిద్ధింపబడతాయి అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఈ వినాయకి ముఖ్యంగా ఎవరికి భూ వివాదాలు ఉన్న చోట కానీ, లేదా ఒక భూమికి అంటే అంగారక గ్రహం యొక్క ఇబ్బందులు ఏమన్నా ఉన్నప్పుడు ఆ ఇబ్బందిని తొలగించడానికి వినాయక యొక్క ఆరాధన ఉపయోగపడుతుంది. అదే రకంగా ఒక వివాహం కానిటువంటి స్త్రీ పురుషులు ఎవరు, యువతి యువకులు ఎవరైనా వారికి శీఘ్ర వివాహం జరగడానికి కూడా ఈ వినాయక యొక్క ఆరాధన ఉపయోగపడుతుంది. అంటే అమంగళాలని దూరం చేసి మనకి సకల శుభాల్ని కలగజేసేటటువంటి గణపతిని వినాయక రూపంలో మనం ఇక్కడ ప్రతిష్టాపన చేసుకోవటం జరుగుతుంది గణపతి నవరాత్రులు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. కాబట్టి అమంగళాలను దూరం చేసి శుభాల్ని కలగజేసి సర్వ కార్యసిద్ధిని కలగజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా తన యొక్క కృపా కటాక్ష వీక్షణాన్ని అందించగలిగినటువంటి ఈ వినాయక యొక్క ఆరాధన చేసుకోవటం ద్వారా ప్రతి ఒక్కరికి మంచి జరగాలని చెప్పేసి రాజమహేంద్రి గణేష్ ఉత్సవ కమిటీ ద్వారా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వినాయకుని సందర్శించి వినాయకి యొక్క అనుగ్రహాన్ని పొందాలి, తీర్థ ప్రసాదాన్ని స్వీకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అందరూ కూడా ఈ గణపతి ఉత్సవాల్లో పాల్గొని వారి యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి వచ్చేసిన విలేకరులకు అవపోషణ చేసి ఈ యొక్క కార్యక్రమం ఎలా చేస్తే బాగుంటుందని చెప్పి ఆవిడ ఆలోచన మమ్మల్ని ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా మరి శంకరరాజుని, నన్ను, రాజు గారిని ఏర్పాటు చేశారు. అది పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం. అలాగే ఇక్కడికి ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కూడా ఇక్కడ భక్తులకి తృప్తి వచ్చే విధానంగా చక్కగా ఏర్పాటు చేసింది కాబట్టి అందువల్ల ఆ వినాయకుడు శుభం కలగాలని చెప్పి అనుగ్రహించమని కోరుకుంటూ మీ అందరికీ.
మన రాజుగారు.
దారిలో గోదావరి ప్రజలు బాగుంటుంది. హైదరాబాద్లో భారీ ఎత్తున గణేష్ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. మనం కూడా రాజమండ్రిలో కూడా ఏదో.